స్థానిక రజక పేటలోని ఐలమ్మ పార్క్ నందు మహిళా మీకోసం కార్యక్రమంపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా పోస్టర్లు, కరపత్రాలు పంచుతూ మహిళా మీకోసం చట్టంపై అవగాహన కల్పించారు. వివిధ ప్రాంతాల నుండి రైళ్లు, బస్సుల్లో రాత్రి వేళల్లో వచ్చినప్పుడు వాహనాలు అందుబాటులో లేక ఇబ్బందికర పరిస్థితులు ఉంటే help line number nine seven four six four one four six four one నెంబర్కు, toll free number one one టూకు phone చేయవచ్చని, పోలీసులు వెంటనే పోలీస్ సిబ్బంది అక్కడికి చేరుకుని సురక్షితంగా ఇళ్లకు తీసుకువెళ్తారని ట్రాఫిక్ ఎస్ఐ బ్రహ్మయ్య తెలిపారు. ప్రజలు ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. కార్యక్రమంలో శివనాగేశ్వరరావు, భాస్కర్రావు, జి రవీంద్రబాబు, జి చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
గుంటూరు జిల్లా ఎస్పీ గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని మహిళా మీకోసం అనేది ఒక ప్రోగ్రాం పెట్టారు. వాళ్ళకు సబ్ డివిజన్ వైజ్ ఒక వాహనము, మరియు టూ వీలరు, ఒక మహిళా కానిస్టేబుల్ ఇద్దరు, ఒక ఉమెన్ ఎస్ఐ ఇచ్చి వాళ్ళు నైట్ పూట ఎవరైనా మహిళలు ఒంటరిగా ఎక్కడైనా జర్నీలో కానీ, బస్సులో కానీ, లేకపోతే ట్రైన్లో కానీ, ఇంకా వేరే ఏదైనా పని పని మీద బయటకు వెళ్ళి నైట్ పూట ఇంటికి రాలేని పరిస్థితుల్లో ఉంటే వన్ వన్ టూ కానీ nine seven four six four one four six four one కానీ ఫోన్ చేసిన ఆ మహిళా కానిస్టేబుల్తో ఉన్న వాహనం వచ్చి వాళ్ళ ఇంటి దగ్గర సురక్షితంగా చేరుస్తారు.
డిపార్ట్మెంట్ వారు మరి నిస్సహాయులైన మహిళల కోసం మరి ఈరోజు మహిళా మీకోసం అనే ఒక చట్టాన్ని ఏర్పాటు చేసి మరి అందరికి కూడా అందు అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా మరి ఈరోజు పోస్టర్ల ద్వారా మరి అందరికీ కూడా తెలిసే విధంగా చేయటం కోసం, మరి మహిళ మహిళలకు కూడా ఒక ఆత్మస్థైర్యం కలిగించడం కోసం మరి ఈరోజు ఇలాంటి కార్యక్రమం తీసుకున్నందుకు మన ట్రాఫిక్ ఎస్ఐ గారికి, డిఎస్పి గారికి, సిఐ గారికి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.